నమస్తే, welcome to YRTV Telugu. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చిన కొన్ని రోజుల్లోనే 6 గ్యారెంటీ సంబంధించి ప్రజాపాలన దరఖాస్తులు అప్లై చేసుకోండి, మీకు ఏమేమి అర్హత ఉన్నదో దానికి మేము స్పందించి అక్కడ ఆ యొక్క దరఖాస్తు ఫారంని స్వీకరిస్తున్నాం, ప్రతి ఒక్కరూ చేసుకోవాలి అర్హులైనటువంటి అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే, దాదాపు దరఖాస్తుల స్వీకరణ జరిగిన తర్వాత హైదరాబాద్ రోడ్ల మీద చూసినాం, ఆ పేపర్లు పడేసుకుంటూ పోయినటువంటి సందర్భం చూసినాం. అంటే ఆ పేపర్లను పడేసుకుంటూ పోయినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏముండే అంటే ఓహో వీళ్ళు పేరుకు వచ్చి హడావిడి చేస్తూ ఉన్నారు తప్ప వీళ్ళు పండ్లున్నటువంటి చెట్టుని రాళ్లతో కొట్టి అదే చెట్టును వీళ్ళు పెంచుకుంటున్నారా అనే అర్థం చేసుకోలేకపోయారు. ఏం జరిగింది, ఎందుకు ఇది మాట్లాడుతూ ఉన్నా అంటే ఒకసారి చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయాస్తం, అభయాస్తం కాదు ఇది, అభయాస్తం ఎట్లయితుందన్నా 6 గ్యారెంటీలు అని చెప్పారు కదా, అభయాస్తం అంటే 5, అభయాస్తం అంటే 5, మరి 6 గ్యారెంటీ అని దీంట్లో ఏం ఎగరేసిరంటే వీళ్ళు పూర్తి స్థాయిలో యువ వికాసానికి చెందిన అంటే నిరుపేదల విద్యార్థులకు వాళ్ళకు లోన్ల రూపంలోనో సర్టిఫికేట్లు పెట్టుకొని ఏదో ఒకటి ఇస్తా అని చెప్పారు. అయితే ఇక్కడ మొత్తానికి ఏమి ఇచ్చారు ఫామ్లా? అభయాస్తం. యువ వికాసం ఏడుకుపోయింది మరి? అంటే మీ పార్టీని గెలిపించడానికి పనిచేసిందంటే యువకులు లేరా? నిరుద్యోగులంతా యువకులే కదా. జీవో నెంబర్ 46 బాధితులను మీరు మోసం చేసింది నిజం కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారం రాగానే చేస్తాం, ఎత్తివేస్తాం, సమరిస్తామని చెప్పి ఇప్పటి వరకు మాట్లాడతలేదు. ఇక్కడ అభయాస్తం ఫస్టే, ఈడ మనం ఫస్టే మోసపోయినాం. 6 గ్యారెంటీలు అన్నారు కానీ అభయాస్తం అన్నారు. అభయాస్తం అంటే యువ వికాసం ఎత్తేసిరు. యువ వికాసం ఎత్తేసిన తర్వాత ఏమున్నది? ప్రజాపాలన 28 అంటే డేట్ వచ్చింది. ప్రజాపాలన దరఖాస్తు మహాలక్ష్మి, ఇగో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకము ఏదో ఉన్నది. అయితే ఈడ పూర్తి స్థాయిలో యువ వికాసం పోయింది. యువ వికాసం ఎత్తేసారు, యువ వికాసం పోయింది, యువ వికాసం పోయింది. తర్వాత కుటుంబం అంటూ కూడా ఇది ఒకటి, దాంట్లో అమరవీరుల కుటుంబాల, అమరవీరులు ఉంటే వాళ్ళ కుటుంబాలు ఎప్పుడు చనిపోయిండు, ఏ కేసు అయింది, అన్నీ ఒక హడావిడి హడావిడి చేసారు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో అబ్బా ఏందిరా ఇది అమ్మ వచ్చారు, ప్రతి ఒక్క కొంత నుంచి దరఖాస్తు తీసుకుంటారు, వీళ్ళు ఏదో చేయబోతా ఉన్నారు, మాకు ఏదో న్యాయం జరిగిపోతా ఉన్న స్థాయి నుంచి ఏడుకొచ్చిందంటే ఒకసారి చదివి వినిపిస్తారా? ప్రజాపాలన దరఖాస్తులలో అవినీతి దందా. అర్థమైందా ప్రజలారా? ప్రజాపాలన దరఖాస్తులలో అవినీతి దందా.
లక్షలో 1 లక్ష అప్లికేషన్లు వస్తే దాంట్లో 40,000 కంప్యూటర్కి ఎక్కలేదంట. లక్ష దరఖాస్తులు వస్తే 40,000 అంటే 60,000 ఎక్కినాయి, 40,000 ఎక్కలేదంట. 40,000లో మీరుండొచ్చు, నేనుండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు. ప్రజాధనం వృధా అంటూ ప్రతిపక్షాల ఆగ్రహం. ప్రతిపక్షాలు ఆగ్రహం. లక్షల్లో 40,000, 1 లక్ష దరఖాస్తులలో 40,000 ఎక్కలేదంటే 40,000 నిజమైన అర్హులు అయితే ఏం చేస్తారు ప్రభుత్వము? ప్రభుత్వం చెప్పాలి కదా మరి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని ఎలా చేస్తూ ఉన్నారు? 40,000 మంది కంప్యూటర్కి ఎక్కలేదంటే నిజమైన అర్హులుండి ఇల్లు లేక ఒక పూట తిని ఒక పూట తిననటువంటి వాళ్ళు ఇదే 40,000 మందిలు ఉంటే ఎలా చేస్తారు? ఇవన్నీ చెప్పాలి. ఎందుకంటే 60,000 అంటే 60,000లో అందరు అర్హులు ఉండరు కదా. 40,000 మంది ఉడక 40,000లో 30,000 మంది అర్హులే ఉన్నారు అనుకో. ఇప్పుడు రోడ్ల మీద గుడిసెలు వేసుకోను, ఇల్లు లేక తిండి లేక ఏదో పని చేసుకోను చేయక వాళ్ళ 40,000 మందిలో ఎక్కువ శాతంగా వీళ్ళు ఉంటే మరి వీళ్ళకి ఎట్లయితుంది? ఇక్కడ మొట్టమొదట ఇక్కడ 6 గ్యారెంటీల పేరుతోటి తెలంగాణ ప్రజల మోసం చేయి. ఇక్కడ ఏం చేసారు ప్రజలారా? ఇక్కడ చూడరి, అయ్యో ప్రజలారా ఒకసారి ఈడ చూడరి. ప్రజాపాలన, ప్రజాపాలన ఇది ఎంత అంటే డిజిట్ 6. ఇగో చూడండి, నేను క్లియర్గా గీస్తా. ఇది 6 నెంబర్, ఇది 6వ నెంబర్. అంటే 6 నెంబర్ చెప్పి ఈడనేమో 6 గ్యారెంటీలు అని చెప్పి ఈడ 6 6 వేసిర్రు. ఈడేం చేసిర్రు? అభయాస్తం వేసిర్రు. ఈ ఫామ్లన్నీ ఏడేసిర్రు? రోడ్ల మీద వేసిర్రు. ఇవన్నీ వేసిర్రు. 6 వేసిర్రు, ఈడ 5, ఈడ యువ వికాసం ఎత్తేసిర్రు. ఈడనేమో ఈడ ఈ పేపర్లన్నీ, దరఖాస్తు పేపర్లన్నీ ఏడేసిర్రు? రోడ్ల మీద వేసిర్రు. మళ్ళీ 1,00,000 దరఖాస్తులు ఉంటే దాంట్లో ఎంతమందికి అర్హులు అని చేశారు? 40,000 మందినే ఎత్తేసిర్రు. అంటే కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం బయటకు వచ్చింది అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ప్రజాపాలన దరఖాస్తుల పేరుతో అధికారులు చేతివాటం తెరపైకి వచ్చింది. స్వీకరించిన దరఖాస్తులను పూర్తి స్థాయిలో కంప్యూటరీకరణ చేయకపోవడమే దీనికి నిదర్శనంగా చెబుతున్నారు. ఏజెన్సీలతో చేతులు కలిపి ఈ ప్రక్రియ నిధుల దోపిడీ తంతుగా జిహెచ్ఎంసీలోని అవినీతి అధికారులు మార్చారని తెలుస్తుంది. లక్షలో దాదాపు 40,000 దరఖాస్తుల వివరాలను కంప్యూటర్లలో నమోదు చేయలేదని సమాచారం. ఆయా ఏజెన్సీల వారికి బిల్లులను మాత్రం 1,00,000 దరఖాస్తు చెల్లించినట్టుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఏం జరిగింది అంటే లక్షలో 40,000 మంది కంప్యూటర్ కన్నా చేయలేదంటున్నాం కదా. కాంగ్రెస్ రాగానే గవర్నమెంట్ ఉద్యోగులు చేతివాటం చూపిస్తారు. చేతివాటం చూపించి ఏం చేస్తారు అంటే పూర్తి స్థాయిలో 40,000 మంది కంప్యూటరీకరణ చేయలేదు, ఏజెన్సీలతో చేతులు కలిపి ఈ ప్రక్రియ నిధుల దోపిడీ తంతుగా జిహెచ్ఎంసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మార్చారని తెలుస్తోంది. అంటే 60,000 ఎవరైతే జిహెచ్ఎంసీ అధికారులు కంప్యూటరీకరణ చేయాలో వాళ్ళే మార్చిరంట.
వాళ్ళే మార్చడంతో లక్షలో దాదాపు 40,000 మంది అర్హులైనటువంటి నిరుపేదల ఫాములు కనిపించకుండా పోయినాయి, కంప్యూటరీకరణ జరగలేదు. అయితే ఈడ ఆయా ఏజెన్సీ అంటే 1,00,000 మంది దరఖాస్తులు వస్తాయని చెప్పి ఒక ఏజెన్సీ చెప్తే ఆ 1,00,000 మందికి గాను బిల్లులను మాత్రం 1,00,000 దరఖాస్తులకు చెల్లించినట్టు. అంటే 60,000 దరఖాస్తులే పనిచేసిన 1,00,000 దాంట్లకు ఏజెన్సీలకు పైసలు చెల్లించినట్టుగా సమాచారం ఉంది. అయితే ఏ సమాచారం కింద అంటే పూర్తి స్థాయిలో ఇలా నగరం మొత్తంగా రూపాయలు 12 కోట్ల ప్రజాధనం వెచ్చించడం గమనార్హం. 12 కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి 1,00,000 రూపాయల లేక ఈ ఒక దరఖాస్తులు అనుకుంటే 40,000 దరఖాస్తులకు ఎగిరేలేదు కాబట్టి దరఖాస్తుకి రూపాయి వేసుకున్న 40,000 రూపాయలు పక్కకు పోయినాయి అంటే ఆ 40,000 రూపాయలలో ఎవరు భాగస్వాములు, ఎవరు ఆ భాగస్వాములు, దాంట్లో ఎవరెవరు పార్ట్నర్లు, ఇవన్నీ తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినట్టు. 12 కోట్ల ప్రజాధనం, 12 కోట్ల ప్రజాధనం అంటే దాదాపు ఒక చిన్న చిన్న సన్న రైతులకు రైతు బంధు వస్తుండే. పేపర్లు రోడ్డు మీద వేసిరు, ఆడ 6 గ్యారెంటీ అని అభయాసమే చూపిస్తురు, ఆడ మోసం ఈడ మోసం, మొత్తమే మోసం, మొత్తం మోసానికి అయినట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను నగరంలో అర్హులైన ప్రజలు పూర్తి స్థాయిలో అందుకోలేకపోయారు. ఇక ఈ విషయం బయటకు రావడంతో ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెడతా ఉన్నారు ప్రతిపక్షాలు అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చింది. ఏం వార్తను తీసుకొచ్చింది? నగరంలో అర్హులైన ప్రజలకు దరఖాస్తు పూర్తి స్థాయిలో అందుకోలేకపోయారు. ఈ విషయం బయటకు రావడంతో ప్రభుత్వంపై విమర్శలకు దిగారు ప్రతిపక్షాలు అంటూ కూడా వార్తను తీసుకొచ్చింది. మొత్తంగా ప్రజాపాలన ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? సరే, ఇప్పుడు మన ప్రగతి భవన్లో prajavani అని పెట్టారు. ఎంతమంది దరఖాస్తు చేస్తూ ఉన్నారు, ఎంతమంది ఏ సమస్య మీద వస్తూ ఉన్నారు, ఎంతమంది భూమి సమస్య మీద వస్తూ ఉన్నారు, ఎంతమంది ధరణి సమస్య మీద వస్తూ ఉన్నారు, ఎంతమంది అప్పుల సమస్య మీద వస్తూ ఉన్నారు, ఎంతమంది డబల్ బెడ్రూమ్ ఇళ్ళ సమస్య మీద, ఇవన్నీ చెప్పాలి. ఇన్ని రోజులు ఇవి ఏం చెప్తలేరు, వస్తురు పోతురు, అధికారులు ఆడ నోడల్ అధికారు ఉంటారు, సంబంధిత మంత్రి ఉంటారు, ప్రతి మంగళవారం గురువారం శుక్రవారం అన్నారు, ఎవరు ఉంటలేరు, పబ్లిక్ వస్తురు పోతురు. దానికి సమాధానం ఏంది అంటే మీకు మెసేజ్ వస్తుందని చెప్తారు. మరి ఈడ సమాధానం ఏంది అంటే పూర్తి స్థాయిలో 6 గ్యారెంటీల పేరు మీద ప్రజాధనం 12 కోట్ల రూపాయలు మింగిరని చెప్పి తెలుసుకోవచ్చు, అర్థమవుతా ఉన్నది. చూస్తూనే ఉండండి YRTV Telugu. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద, కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తున్న దాని మీద ప్రతి దాని మీద మాట్లాడుతున్నారు.